Naga Chaitanya మొత్తానికి రెండో పెళ్లి చేసుకుంటున్నాడు. ఇలాంటి సమయంలోనే నాగ చైతన్యకి సంబంధించిన విషయాలు ఇంకొకసారి వైరల్ అవుతూనే ఉన్నాయి. ఆ మాటకొస్తే ఈ మధ్య కాలంలో నాగ చైతన్యకి సంబంధించిన పలు రకాల విషయాలు రకరకాల సందర్భాలలో వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా సినిమాల సంగతుల కంటే ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఆసక్తికరంగా మారాయి కొన్నేళ్ల నుంచి గమనించినట్లయితే. అయితే మొత్తానికి సమంతాన్ని ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు తీసుకుని 3 ఏళ్ల తర్వాత మళ్ళీ తిరిగి తన వైవాహిక జీవితాన్ని ప్రారంభిస్తున్నాడు ఇంకొక ఇండస్ట్రీకి చెందిన యాక్ట్రెస్ కమ్ మోడల్ అయిన శోభితా ధూళిపాళతో. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే శోభితా ధూళిపాళ, నాగ చైతన్యాలు ఇద్దరు 2 ఏళ్ల పాటు డేటింగ్లో ఉన్నారట. ముందు బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరికీ కార్ రేసింగ్లో ఇంట్రెస్ట్ ఉండడం, ఇద్దరి అభిరుచులు కలవడం, అలా ఫ్రెండ్స్గా స్నేహం చేస్తూ కొంతకాలం పాటు ట్రావెల్ చేసి ఒకరి అభిరుచులు ఇంకొకరికి నచ్చుతాయి, ఒకరితో ఒకరం జీవితాంతం గడపొచ్చా అని అనుకోని డేటింగ్ చేసుకుని మొత్తానికి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిపోయాము అంటూ పెద్దలతో చెప్పడంతో ఎంతో హడావిడిగా కొద్దిమంది సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంగేజ్మెంట్ జరిగింది. కాకపోతే పెళ్ళెప్పుడు అన్న విషయాన్ని నాగార్జున గారు ఎంగేజ్మెంట్ తర్వాత ఇచ్చిన ఆయన ఇంటర్వ్యూలో ఇప్పుడప్పుడే పెళ్లి ఏమీ అనుకోవట్లేదని, ఎప్పుడైతే శోభిత చేయి ఇద్దరు ఓకే అంటారో అప్పుడు పెళ్లి చేస్తాము అని చెప్పారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే నాగార్జున గారు వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, శోభిత వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఇలా అన్ని రకరకాలుగా వైరల్ అవుతూ వచ్చాయి. కొన్ని మనకు తెలియకపోయినప్పటికీ కొన్ని ఆసక్తికరంగా మారాయి. మరి మొత్తానికి ఎప్పుడైతే నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరిగిపోయిందో, ఎప్పుడూ సోషల్ మీడియాలో పెద్దగా కమెంట్లు చేయని, యాక్టివ్గా కనిపించని అఖిల్ కూడా తన అన్న గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఓ షాకింగ్ నిజం అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తోంది ఇంకొకసారి. ఇక అఖిల్ మాట్లాడుకొస్తూ అఖిల్ ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో నాగ చైతన్య గురించి చెప్పుకురావడం జరిగింది. మీరిద్దరూ అన్నదమ్ములుగా ఉంటారు, ఇద్దరూ చాలా ప్రేమగా కనిపిస్తారు, మరి ఒకరినొకరు ప్యాంపర్ చేసుకుంటారా? నాగ చైతన్య చేయి మీతో ఎలా ఉంటాడు అంటే చాలా క్యాజువల్గా ఉంటాము, మా ఇంట్లో ఓపెన్గా మాట్లాడుకుంటాము, సినిమా సంగతులు మరియు రకరకాల విషయాల గురించి చాలా డిస్కషన్స్ చేసుకుంటాము. నేను లిటిల్ బ్రదర్ అని, తాను బిగ్ బ్రదర్ అని ఎప్పుడు ప్యాంపరింగ్ అలా ఉండదు, చాలా ఓపెన్గా ఫ్రెండ్లీగా ఉంటాను అని చెప్పుకొచ్చాడు. అయితే ఇంకా చేయి గురించి చెప్పు అంటే, చేయి అన్నయ్య గురించి చెప్పాలి అంటే ఎంత చెప్పినా తక్కువే. వాడు చిన్నప్పటి నుంచి మాకు దూరంగా ఉండి హాలిడేస్ టైంలో వచ్చేవాడు. ఇప్పుడు కూడా అంతే, సొంతంగా వాడింట్లో వేరుగా ఉంటాడు. ఎప్పుడైతే వీకెండ్స్లో అందరం కలుసుకుంటామో అప్పుడు వస్తాడు. అప్పుడు వచ్చినప్పుడు కూడా వాడు చేయాల్సినవన్నీ చేస్తాడు తప్ప వాడు అనుకున్నవి ఏవి ముందు అస్సలు చెప్పడు, అన్నీ మనసులోనే పెట్టుకుంటాడు. ఎప్పుడైతే వాటంతట అవే బయటికి వస్తాయో, నలుగురితో తెలుస్తాయో, నాన్నకు తెలుస్తుందో అప్పుడు కానీ ఆ విషయం నా దాకా రాదు. నేనేమో ఏదున్నా ఓపెన్గా చెప్పేస్తాను, అన్నీ బడబడా మాట్లాడేస్తాను, అన్నీ ముందు అందరికీ చెప్పేస్తా.
కానీ చేయన్న మాత్రం అలా కాదు. చిన్నప్పుడు అంతే, ఇప్పుడు కూడా అంతే. వాడి హ్యాపీనెస్ని కానీ వాడి బాధని కానీ దేన్ని ఎవరితో పంచుకోవడానికి ఇష్టపడడు. చాలా కొద్ది మందితో మాత్రమే తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను షేర్ చేసుకుంటూ ఉంటాడు. అంతెందుకు, నాన్నతో కూడా పెద్దగా ఏవీ చెప్పుకోడు. కొన్నాళ్ల పాటు సపరేషన్ టైంలో వాడు డిప్రెషన్లో ఉన్నప్పటికీ మా ఎవ్వరి దగ్గరికి వచ్చేవాడు కాదు. వేరుగా ఉంటాడు కాబట్టి ఎంతో తనని తాను బిజీగా ఉంచుకోవడానికి అందుకే ఆ టైంలో ఎన్నో వెబ్ సిరీస్లోను మరియు రకరకాల ప్రొడక్షన్స్లోనూ ఇన్వాల్వ్ అయ్యాడు. అంతేకాకుండా అన్నకి F1 race formulas cars అంటే చాలా ఇష్టం. ఇక తను ఆ యాక్టివిటీస్లోనూ మరియు షోయూ అంటూ ఓ బిజినెస్ని స్టార్ట్ చేశాడు. ఆ యాక్టివిటీస్లోనూ ఎంతో బిజీగా ఉన్నాడు. ఇదిలా ఉంటే తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాలు అంతెందుకో ఇప్పుడు శోభితతో ఎంగేజ్మెంట్ జరిగేంత వరకు కూడా వాళ్ళిద్దరికి సంబంధించిన రిలేషన్షిప్ గురించి నాకు అస్సలు తెలియదు. వాడు ఎప్పుడు ఎవరితో ఏవీ చెప్పుకోడు. కాకపోతే అదృష్టం వాడికి ఇంత బాధ తర్వాత మంచి హ్యాపీనెస్ దొరికింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. చేయన్న ఇప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉంటాడు. వాడికి ఒక మంచి కంపానియన్ దొరికింది. ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్గా, వైఫ్గా శోభిత బాగా సెట్ అవుతుంది. నాకు చాలా నమ్మకం ఉంది. వాళ్ళిద్దరూ ఇంకొక బెస్ట్ కపుల్ అవుతారనుకుంటున్నాను మా ఫ్యామిలీలో అంటూ మొట్టమొదటిసారిగా అక్కినేని అఖిల్ నాగ చైతన్య ఎంగేజ్మెంట్ తర్వాత వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.